అరే తాగిపిరా, తాగుదాం.
పైసలు లేవురా.
అరే ఎప్పుడు అడిగినా పైసలు ఏమంటావేంద్రా? ఎప్పుడైనా ఉన్నాయి తాగుదాం అన్నవారా?
లేకుంటే లేవనే చెప్పిండ్రా, లేకుండా ఉన్నాయని ఎట్లా చెప్తారా?
అరే ఏం చేస్తున్నావు తెలియదురా, ఖచ్చితంగా తాపి, నాకు తాగుబుద్ధి అవుతుంది.
పైసలు లేవురా. పైసలు లేనప్పుడు ఏం చేస్తాం? పైసలు ఉంటేనే తాగుడైనా తినుడైనా ఏది లేదు. అరే కానీ నారాయణ కదరా?
అరే ఆయననేరా.
అరే గాయనకు బండి ఎక్కడిదిరా? అరే కొన్నాడు అయిందిరా?
కావచ్చురా.
అరే దావత్ సెట్ అయినట్టే రా, అడుగుదాంపా. ఏ ఆగే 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 నారాయణ.
ఏందిరా?
ఎటు పోతున్నావే?
ఎట్లేదురా, ఈ పొలం దాకా పోయేస్తా.
బండి వదిలే కొన్నవా? నీదేనా?
కొన్నరా సెకండ్ హ్యాండ్లా.
మరి బండి కొన్నావు, ఏం దావత్ లేదా?
దావతి నీకు ఇదేమన్నా కొత్త బండి ఆరా? నేనే అప్పు చేసి పాత బండి కొన్నా.
కొత్త బండి ఏంది, పాత బండి ఏంది? బండే కదా. నువ్వైతే దావతి ఫస్ట్.
ఏం బెదిరిస్తున్నావురా? తొవ్వ పంటి పోయేటోని ఆపి ఏమో దోస్తు గారిని అడిగినట్టు అడుగుతురేమరా దావతు.
ఏంది ఏమో సీరియస్ అవుతున్నావు? ఏదో అన్నం అయితే వెంటనే అడిగినామే, గాయన దాన్ని గరంగా పడుతుంది.
మరి లేకపోతే ఏందిరా, మీ ఏజ్ ఎక్కడ నా ఏజ్ ఎక్కడ? ఏమో దోస్తు గారిని అడిగినట్టు అడుగుతురు పట్టి పట్టి.
ఏంది దోసగాళ్ళని అడుగుతురా దావతు? అన్నల్ని బావాల్ని బొమ్మర్దల్ని అడగరాయే. ఈ అవ్వ అన్నమని అడిగితే పా తీసుకుంది పా. ఏముంది, చెరువుని బీర్లు తీసుకోక అంతే.
బగ్గా బలిస్తాన్లు ఆడుతున్నారా? ఇట్లా ఊరు మీద పడి తిరిగే బదులు ఏదైనా పని చేసుకోవచ్చు కారా. ఈ ఆవుల మొక్కలలో చెప్పులు మోపాయిరట.
నారాయణ సరే సరే తీయ. అరే మా నాన్న కొన కొనక బండి కొన్నారా, ఎక్కువ ఒక ఫోటో దింపుతా.
సరదా.
అరే మంచిగా పట్టుకోరా.
ఏ నవ్వే.
నవ్వురి మంచిగా. నన్ను కూడా ఒకటి దింపురా.
ఏ మంచిగా పట్టుకోరా.
పట్టుకున్నా.
ఏ రైట్, మంచిగా వచ్చింది.
దింపినారా?
అరే ఫోటో దిగిరారా, ఇంకేంద్రా, ఇంటికి పోయి ఏమైనా పని చేసుకోపరిగా పిగురి.
నారాయణ ఇక లాస్ట్ సారి అడుగుతున్నామే, దావత్ ఇస్తావా?
దున్న పోతులు బలిచిర్రు, అయ్యవ కష్టం మీద బతుకుతుర్రు. అరే ఇట్లా దావతులు తినే బదులు అయ్యవ కాసరగర్రా, నీ బడ్డు మొక్కలలో చెప్పులు మోపాయిరట.
నారాయణ ఇక దావత్ ఇయ్య అంటున్నావు కానీ బాయిగడికి పని మీద పోతున్నట్టు నువ్వు. పో ఇక పో.
పోకపోతే ఈడ వంట అనరా.
అరే దావత్ ఆడితే గట్ట తిట్టినదిరా.
ఆయన బగ్గ బలిసిన రా, ఆయన దగ్గర చేయాలరా.
అరే అవును కానీ అయినా ఫోటోలు ఏం తీసుకున్నాం రా గాయనతో మనము.
అరే మనం ఆయన ఇట్లా పట్టుకొని తినాం కారా, మన ప్లేస్లో అమ్మాయిల ఫోటోలు ఎడిట్ చేయొచ్చురా. ఆ ఫోటో తీసుకొని వదినకు చూపెట్టినామనుకో, వదినే వదినే ఇవాళ బల్ల మీద ఆడవాళ్ళని ఎక్కించుకొని తిరుగుతున్నాని చెప్పినామనుకో, కథం పొట్టు పొట్టు దంతదిరా. అప్పుడు ఆయనకు సిగ్గు శరం వస్తుందిరా, మన పగ తీరుతుంది అప్పుడు.
అరే అవునురా అట్నే వేయాలి. అరే మన ఆడవాళ్ళ లెక్కలు ఎట్లా చేస్తారా?
చూడరా నీ ఫోటో ఎట్లయితుందో, ఇగో.
ఓరి వారి గట్ల చేసిన సేమ్ ఆడ లెక్కనున్నా
అట్నే ఉంటుందిరా. నా ఫోటో ఏనా?
అనేది.
ఒక్క నిమిషం, ఇగో.
ఓరి అరే సేమ్ ఆడదాని లెక్కనున్నావురా.
అరే ఈ యాప్ ఎట్లుంటుందిరా అయ్యా. ఈ ఫోటో కనుక వదినకు చూపెట్టినామనుకో, నారన్న బండి ఎందుకు కొన్నాడు ఆడవాళ్ళని ఎక్కించుకొని తిరుగుతున్నాని చెప్పినామనుకో, వదినే నారన్న తాట తీస్తుందిరా.
అరే అంతేరా పడాడు.
పోమా? వదినే వదినే ఓ వదినే
ఏమైంది పిల్లగా?
వదినే, కొంపలు మునిపోయినాయి వదినే, నీకు ఎట్లా చెప్పాలి?
చెప్పు ఏమైందో.
నారన్న నాకంత పని చేస్తాడు అనుకోలే.
ఏం చేసిండు?
నీకు ఎట్లా చెప్పాలి? నీకు ఫోటో చూపెడతా చూడు, నువ్వు నమ్మవనే ఫోటో తీసుకొని వచ్చిన.
ఏంటి ఫోటో?
ఆడోళ్ళు నెక్కించుకొని తిరుగుతుండదు వదినే.
ఉవ్వా, గింత పని చేస్తాడు అనుకోలేదు పిల్లగా మీ అన్న.
బండి గిందుకే కొన్నాడు వదినే. పోతుంటే ఆపినాము, అన్న అన్న ఇది మంచి పని కాదే, ఎవలే ఆడోళ్ళు అంటే నేను ఉంచుకున్నారా అన్నాడు. మళ్ళీ వదిన ఇంటికాడ వదిన ఆగమవుతుంది కదా అని అంటే మీ వదిన నాకు బోరు కొట్టిందిరా అని మాట్లాడిండు.
బోరు కొట్టిందట.
మళ్ళీ వదిన చూపెడతా ఫోటోలు దించానా అంటే స్టిల్లు ఇచ్చిన వదిన ఇంకా ఇట్లా ఆమె ఇంకా చేతులు వేసింది, ఆ ఫోటోలు చూపెట్టలే.
పాపం గింత మోసం చేస్తాడు అనుకోలే మీ అన్న నన్ను. ఎడు ఏండు
వస్తాడు వదిన చూడు, ఇంకా అన్నకు నాలుగు అలిగిసిన సెట్ అవుతాడు. వదినే నీ నెంబర్కు వాట్సాప్లో ఫోటోలు పంపించిన, నారన్న రాగానే పొట్టు పొట్టు కొట్టు వదినే, అట్లయితే నీ దారిలోకి వస్తాడు, లేకపోయినా అనుకో ఈనాడు ఇక చెట్టు ఇడిచిన భూతం అవుతాడు.
రాని రాని ఇవాళ రాని
దారిలో పెట్టేది ఎట్లాగో
తోలు తీత్తా.
పైలో వదినే. ప్లాన్ సక్సెస్ రా. నారన్న రాగానే పొట్టు పొట్టు కుక్కను కొట్టినట్టు కొడుతుందిరా. మనకు దావత్ ఏడారా.
రాని ఇవాళ కాళ్ళు రెక్కలు ఇరగ్గొట్టి మూలకు వండ పెడతా.
వీడలు పడదేంది?
నువ్వు ఇట్లా అన్నాడు.
ఎందుకు కొడుతున్నావే?
నువ్వు చక్కని పనులు చేసినావని కొడతానా? నేను బోరు కొట్టినా నీకు? ఆ?
ఏం మాట్లాడుతున్నావే?
నువ్వేం కత్తలు పడతావో నాకు తెలియదు అనుకుంటావా? గందుకేనా బండి కొన్నది?
అసలు ఏం మాట్లాడుతున్నావే, నాకేం అర్థమైతలేదు.
ఏం మాట్లాడుతానో అర్థమైతలేదా? నేను చూడలే అనుకుంటానావా? ఏవతది బండి ఎక్కించుకొని తిరుగుతాను? నేను ఇలా బోరు కొట్టినా అది కమ్మ ఉన్నదా? ఆ, చెప్పు.
నేను ఎవరిని ఎక్కించుకొని తిరిగా నువ్వు ఏడ చూసినవే? అమ్మా,
నువ్వు చేసిన చక్కటి పనులని ఊరంతా చెప్పుకొని తిరుగుతానవా? ఇంకా ఇంకా ఫోటోలు దిగుతావు ఫోటోలు. ఆ? ఇజ్జత్ మనం ఉంటుందా ఊళ్ళో ఎవరికన్నా తెలిస్తే?
నేను ఎవరు ఎక్కించుకొని తిరిగినా, ఎవరితో ఫోటోలు దిగినా, నువ్వేం మాట్లాడుతున్నావు అసలు చెప్పది.
ఆ పొలగాలు నాకు అంతా చెప్పిళ్ళు. నువ్వు ఆ టిక్కులాడుతుంది దిగిన ఫోటోలు కూడా నాకు పంపించిర్రు. ఇగో చూడు చూడు, ఇంకేం తెలవట్టు నంగనాచి లెక్క నాటకాలు ఆడుతున్నావా?
ఏందే ఇది? నేను ఈ ఆడలతో ఫోటో ఎప్పుడు దిగినా?
సిగ్గులే ఇజ్జత లేదు నీకు. దిగి నువ్వు నన్ను అడుగుతాను మళ్ళీ ఎవరి ఇల్లు అని. గింత రీతి తక్కువ పనులు చేస్తావని నేను అనుకోలేదు.
అరే నేను ఈ ఆడలతో ఎప్పుడు ఫోటో దిగినా? అరే వాడు సన్నిగా అడిగిన దిగిండే ఫోటోవా? ఇది ఎడిటింగ్ చేసి నీకు చూపెట్టిరే. ఇది అసలు ఆడల ఫోటోనే కాదు, ఎడిటింగ్లో ఆడల లెక్క మార్చి చూపెట్టి నీకు కాదంటే చూడిగో. నేను బండి కొన్నా కదా, వాళ్ళు నన్ను దావత్ అడిగిరు, నేను ఇయ్యనన్నా, అందుకే ఇట్లా చేసిరే. నీ అవన్నీ ఏం తెలుసుకోకుండా కుక్కను కొట్టినట్టు కొడుతుంది నన్ను.
అవును, ఇది నాకు కూడా ఎడిటింగ్ ఫోటో లెక్కనే అనిపిస్తుంది.
అనిపించుడు కాదే, అది ఎడిటింగ్ ఫోటోనే. అయినా కానీ నేను ఆడలో ఎక్కించుకొని మన ఊళ్ళో గల్లి గల్లి తిరుగుతాను సిగ్గు లేకుండా. నువ్వేం తెలుసుకోకుండా నన్ను కొడుతుంది.
అమ్మ మీ కడుపులు ఉడకగదరా, మీకు దావత్ ఇయ్యలేదని మా మధ్యలో స్విచ్ పెడతారా?
అవునే, వాళ్ళు పెద్ద వేస్ట్ గాళ్ళు. ఊరు మీద వాడు ఎవడు తాగిపిస్తారు ఎవడు తినిపిస్తారు అని తిరుగుతూ ఉంటారు. నేను తాగిపియకపోయేసరికి ఇట్లా చేసిర్రే.
సారీ ఏమనుకోకు, నిజంగానే ఆ ఫోటో చూసి ఆడలు నెక్కించుకొని తిరుగుతాను అనుకొని కొట్టిన. ఇంక ఇదంతా నాకేం తెలుసు.
సరే తీయగా అనుకోకుండా అయిందాక నువ్వేం చేస్తావు? గిట్ల ఏమన్నా పుల్లలు పెట్టాలని చూస్తారే, నమ్మొద్దు, సరేనా?
వట్టి ఇడిచి పెడతాం వాళ్ళని, మనము వాళ్ళని అట్టి ఇడిచిపెట్టేదే లేదు. పెద్ద మనుషులల్లా పిలిపించి ఊంపిద్దాం వాళ్ళని. పిల్ల మొగుల మధ్యలో సిచ్చి పెడతారా దొంగ పడుకోలు?
వాళ్ళను పెద్ద మనుషులకు పిలిపి చూపిస్తే తుడుచుకొని పోయే బాపతి గలే వాళ్ళు. వాళ్ళని ఎట్లా చేయాలో అట్లా చేద్దాం.
ఇక ఏం చేస్తావు వాళ్ళని నువ్వు?
వాళ్ళని ఇట్లా కాదే, నమ్మించి దెబ్బ కొట్టాలి. సరే కాని పా, బా దెబ్బ మస్తు తాకినాయి.
బాధాకినాయి దెబ్బలు.
అమ్మో ముట్టుకోకే.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు పాప, జెండు అని రత్తపా.
అమ్మా.
నీ యొక్క ఊరాలు తీద్దామంటే ఒక్క కూలి మనిషి దొరుకుతలేడు. ఊరందరూ నాటేసుకుంటారు, నాదేం వెనకబడబట్టి ఎట్లా చేయాలి? ఇక అట్లా కాదు, నా పెళ్ళాం నేనన్నా తీయాలి, లేకపోతే అనే అవుతట్టుంది ఇక. ఏమే ఒక్క కూలి మనిషి దొరుకుతలేడు ఊరంతా తిరిగినా.
ఏంటిది?
మనమే ఊరాలు తీద్దాం ఇక, నాటేసుకుంటే అయిపోతుంది.
ఒక్కరు దొరుకుతలేరా?
ఎవడు దొరుకుతలేడే. ఇవాళ ఊరాలు తీసినామనుకో రేపు నాటేసుకోవచ్చు.
నీకు నాకు సిచ్యువేషన్ నా దొంగ పడుకోలు ఉన్నారు కదా, వాళ్ళని పిలువు, పని మొత్తం చేపించుకొని ఒక్క రూపాయి ఇచ్చులేదు వాళ్ళకి.
అరే అవునే, వాళ్ళకి తాగిపిస్తాం అనుకో వస్తారు. వాళ్ళు పని చేసినాక తాగిపియద్దు, పైసలు ఇయ్యద్దు. అస్సలు టైం గుర్తు చేసినవే నువ్వు.
నువ్వే అన్నావు కదా నమ్మిచ్చి దెబ్బ కొడదామని, పోయి పిలుచుకరా పోయిగా.
సరే తీ, నేను రమ్మంట. హలో సనిగా, ఏడున్నావురా? అరే నువ్వు ఆ సుదర్శన్ గారు తొందరగా మా ఇంటికి రారా. అరే తాగిపిస్తారా? తొందర రే.
తాగిపిస్తాండు కానీ పా పోదాం పా.
అరే తాగిపిస్తా కానీ బావి కాడ 2 వరాలు తీసేటివి ఉన్నాయిరా, మధ్యాహ్నం వరకే అయిపోతుంది. మీరు ఎంత అంటే తాగిపిస్తారా ఇక?
2 తేలా 2 తేలు ఉన్నాయి, 4-5 తేలు ఉన్నాయి. మధ్యాహ్నం వరకు అయితే సాయంత్రం దాకా అయితే అవి.
అరే మీరిద్దరే తీస్తారా, వదిన నేను కూడా తీస్తాం రా, తొందరనే అయిపోతాయి.
ఇంకేంద్ర సుదర్శన్, వాళ్ళిద్దరు కూడా తీసారంట, నలుగురం దబ్బా దబ్బా తీసేసాం. తాగుడైతే బరాబరే కదా.
అరే పని చేయించుకొని తాగిపోయినారా, తీసుడు అయిపోగానే తాగుతూనే ఉందాం పోయి.
ఇంకేందే పోదాంపా.
అరే అవి అవేరా మడ్లు, పోయి దానా దాన్ని చెక్కేసేయరి, కథ తాగుతూనే ఉంది ఇక తెప్పిస్తా మందు.
చెక్కురు అంటున్నావు, మీరు రారా? అది మీరు తీయరా?
అరే మేము కూడా వస్తాం రా, మీరు అయితే చెక్కినా కొద్ది మేము మొరం పెడతాం, మీరు నడువురి.
సరే సరే
వస్తూనే ఉంటాం మేము కూడా,
మేము కూడా వెనకనేస్తాం, మిమ్మల్ని వదిలేస్తాం ఆడ.
తొందరగా కావాలి.
రారి మళ్ళా.
వస్తాం వస్తాం.
ఏంది వాళ్ళతో మనం చెక్కుడైంది పోయి వాళ్ళనే వంగబెట్టి పని చేపిద్దామని అనుకున్నాం కదా మనం.
నీ అక్క వాళ్ళు నువ్వు వరాలు తీయరా అమ్మంటే రాలేదే, మీరేం చేస్తారంటే మేము కూడా తీస్తాం తీయరంటే వచ్చారు. మనం ఏదో వాళ్ళు చేస్తుంటారు, మనం కూడా చేసినట్టు చేయాలి. దూపు అవుతుంది అవతలకి వస్తుందని ఏదో తప్పించుకోవాలి, మళ్ళీ వాళ్ళని ఎక్కువ పెడదాం, చేసినట్టు ఏదో అట్లా చేద్దాం.
సరే తీ మరి.
ఇగో ఇప్పుడు పోదాం, కొద్దిగా సేపు చేయగానే నువ్వు దూపు అవుతుందని రా, నేను కూడా ఏదో వంక పెట్టుకొని వస్తా. ఒక గంట సేపు ఉండి మళ్ళీ అట్లా అట్లా చేద్దాం పోయి అంతే. సరేనా?
సరే పోదాం.
అరే సుదర్శన్, మధ్యాహ్నం వరకు దబా దబా మొత్తం వరాలు మొత్తం చెక్కేద్దాం రా. అప్పటి నుంచి సిట్టింగ్లో కూర్చోవచ్చు, ఫుల్గా తాగొచ్చు. చెక్కు.
వీళ్ళేంద్రా మెల్లగా వస్తుర్రు. ఓ నారాయణ, ఎంతసేపే? మెల్లగా పురుగులేందని నడక, దబదబ నడువు.
అరే వస్తున్నా గారా, తీరు మీరైతే.
తప్పును రాయే, మళ్ళా మధ్యాహ్నం తాగాలి. అవునే నారాయణ, స్టఫ్ ఏం చేస్తావు? మిక్సర్ అబాట నీలా?
నీ నాకు పనికొచ్చి దావత్ ఇస్తుంటే మిక్సర్తో కొడతానరా. మీరు మటన్ అంటే మటన్, చికెన్ అంటే చికెన్, చేపల ఫ్రై అంటే చేపల ఫ్రై, మీకు ఏదంటే అదిరా. మీరు పని చేయరు ముందుగల, నేను దేనికి వెనుకోకుండా రే. మీరు చేయరు తొందర తొందరగా.
అరే నారాయణ పెద్ద అవలగాడు అనుకున్నారా, మంచోడేరా.
నీ అక్క ఎంతసేపు చేస్తామే పని, దూపు అవుతుందని పోను.
ఓ వదినే, ఎటు పోతున్నావు? అవునా అన్న, ఎటు పంపిస్తున్నావు వదినేను?
<laughs> బాగా దూపు అవుతుందట్రా, తొందరగా వస్తుందట నీళ్ళు తాగి. అరే మీరు ఎక్కువ దబదబా, ఎప్పుడు అయిపోతే అప్పుడే దావతు. చెక్కురి దబదబా. అరే పోరగాళ్ళు, అవతలకి వస్తుంది, మళ్ళీ వస్తా.
నీ అమ్మా, వదిన నీళ్ళకని అటే పోయింది, ఇంకా రాలే. మళ్ళీ నువ్వు పోతున్నావా? పని అవుతుందా మా ఇద్దరితోని మధ్యాహ్నం వరకు? మళ్ళీ దావతంటివి వాదంటివి, దాన్ని పోయిరా పో.
అరే ఒత్తుగా అవతలకి వస్తుందిరా, ఉండురా దబ్బునే వస్తా.
అరే దొడ్డికి వస్తుందిరా, బయటికి వేస్తా.
ఫు, దొడ్డికి వస్తుంది అవతల పోయేస్తా అంటే పని కాదురా. మధ్యాహ్నం వరకు పని కావాలంటే అన్న ఆపుకొని చేయాలి పని. అప్పుడైతే నిమ్మలంగా తాగొచ్చురా. ఎంత అంటే తాగిపిస్తా అన్నారు, నిమ్మలంగా తాగుదాం. నువ్వు పని చేయి, మధ్యాహ్నం పోదుతి. వాళ్ళు వేరే నువ్వు పోతా అంటే ఎట్లరా? ఒకరు నీళ్ళకు ఒకరు అవతల కంటే పని కాదు, తాగం. రవుతుంది అటు చూసుకో.
పోరగాళ్ళకు బాగా బలుపు ఉంది. గంట సేపటి దాకా మనం పోనే పోవద్దు, ఆ మడి మొత్తం అయిపోవాలి.
గంతే మరి, లేకపోతే మన ఇద్దరి మధ్యన సిచ్చు పెడతారా దొంగ బాడుకోలు. సిగ్గులేని తనన్నా.
అబ్బా సారీ రే, చెంబు చెంబు అవుతుందిరా అయ్యా. వీళ్ళేంద్రా నీళ్ళు తాగొస్తాను అటే పోయారు, మడి మొత్తం అయిపోయా. అరే ఇక్కడ బోరు పోసినట్టుంది, పోయి తాగుతున్నారా?
ఊరు పోడారి దొయ్యడైపోయిందిరా, ఈ ఊరం అట్నే ఉంది కదా. ఇది ఎక్కినాక పోయి తాగొద్దాం, దాని తర్వాత ఇది ఇద్దాం, అయిపోతుంది ఎక్కడెక్కడ అవుతుంది.
అబ్బా అడుగులో దమ్మదమ్మైందిరా అయ్యా. ఈ మడేమో కానీ మొత్తం దిగవాడుకుంటా విషయం ఎత్తలేదురా. అబ్బా వీళ్ళు చూడరా ఇప్పుడు వస్తురు మడ అయిపోయిన తర్వాత.
అవునేమ్రా.
ఏమైనా ఉండాలి వీళ్ళకు. రా రా ఏమైనా ఆరానా ఎప్పుడు పోయిర్రు ఎప్పుడు వస్తుర్రు? మేము మడి మొత్తం తీస్తుంది, ఇప్పుడు అవి వస్తే ఇట్లయితే పన్నెండు అవుతుంది. మీరు ఉంటే ఈ వరకు అయిపోవు.
అరే వదినే నీళ్ళానికి పోయిందారా, పీస్ వైర్ కొట్టేసిందట. మళ్ళీ నేను పోయి పీస్ వైర్ పెట్టినా, మళ్ళీ మీరు ఇద్దరే శక్తులు, రెండే పారలు ఉన్నాయి కదా, ఓ పారనన్న తెచ్చుకుంటా అని అటు ఇటు లెంకలాడితే ఎవ్వరు బయట పారలేదురా. తిరిగి తిరిగి వచ్చినాయి ఇక.
ఇకనే శిరోపార పట్టుకొని చెక్కుపోరి, మా కోసం అయితే లేదు, జర కూర్చుంటాం. మీరు ఒక వరం తీసేలోపు మేము వస్తాం కానీ ఇగో చెక్కుపోరి.
ఈ నుంచి ఆడదాకుందరు వరం పెట్టుడు, మరి ఏడైతురా మీరు వరం పెట్టుడు, మరి మేము చెప్తాం. అరే మీరు చెక్కుడు పోయినా మేము వరం పెడతాం, దబ్బున అయిపోతుంది పోయి తాగవచ్చురా అంటే మేము జరసేపు కూర్చుంటాం, మీరు పెట్టిపోరి తీపోరి అని పడుతుంది. ఎట్లా గిట్ల అయితే అవుతుందా ఇక?
అరే ఉరం పెట్టుడు అవసరమా? ఉరం పెట్టకపోతే ఏమవుతుంది?
వరం పెట్టుడు ఎందుక? అరే మొత్తం ఎలుక బొక్కలే ఉన్నాయి రా, నీళ్ళని పోతాయి. అరే గది ఒక్కటే మాట దబా దబా చెక్కుపోరి అయిపోతుంది. ఇక మంచిగా దావత్ చేసుకోవచ్చురా, మీరు ఎంత అంటే అంత నడువురా డబ్బునా.
నువ్వు ఎప్పుడు ఇంతేనే ఏదో ఒకటి అంటున్నాడు. పార సుదర్శన్ ఇక్కడ కొన్ని నీళ్ళు తాగి ఆయన తీద్దాంపా. ఆ తీసిన వరం అయితే పెట్టరు మీరు.
జర దబా దబా కానీ బాగా పోరగల్లా బల్బ్ అనుకుతున్నట్టుంది ఇయ్యాల.
అవును.
ఇగో జెర్సీ పెట్టంగానే ఎవరు మాకలు చేనుల వాడే నువ్వు తిట్టుకుంటావో నీ వెనకవాడు నేను వస్తా, సరేనా?
సరే సరే.
ఏమో ఎంతసేపు పెడతామే, మాకెళ్ళి చేనుల వాడే అని తిట్టుకుంటూ పోయే నన్ను పో.
అవి మాషాల కోయిలు
అరే ఎవర్రా మాగలు ఈ అక్క చేనంత మేసేగానే. సరే రామ రామ ఉంచరిగా చేను.
వీళ్ళు మళ్ళీ ఎడికి పోతారు, మళ్ళీ ఎడికే
ఏంద్రా పత్తి చేనంత మేస్తున్నాయి మాకెళ్ళి చక్కురి చక్కురి.
అవ్వ చేసాం పాడగాను. మీతో మంచిగా ఉంది పోరి. వీళ్ళు మనల్ని కావాలని పని చేపిస్తురా. ఒక గంట సేపు వంగినామనుకో పని మొత్తం అయిపోతుంది. తర్వాత ఒక 5-6 వేలు ఖర్చు రూపాయలు చేద్దాం వీళ్ళని, అప్పుడు ఏర్పడుతుంది.
ఏమైనా అరానా మీరు ఎప్పుడు పోయిరు, ఎప్పుడు వస్తుర్రే, ఏం చేసిరా ఇంతసేపు?
సరే కానీ ఇప్పుడే వస్తారు, పని అయిపోయిందారా?
మాకు ఆకలైనా దూపైనా సువర్షానికి అవతలకి వచ్చింది, అట్లా కూడా ఆపుకొని మరీ చేసినాం. అట్లా అయితేనే అయిపోయింది పని. ఏమో అయిపోయింది కానీ పా తాగిపిసాడుగా పోదాం పా.
ఊరాలు తీసుడు అయిపోయింది కానీ మరి ఊరాలు పెట్టినారా? ఆ కింది మాడి అంత పొక్కలు ఉంటాయి రా, నీళ్ళని పోతాయి, పెట్టిరా మరి?
మళ్ళీ గిదేంది, మేము ఉరాలు తీమన్నా ఉరాలు తీసినాం, ఉరం పెట్టుడు మీ పని, మీరు గది పోయకూరు మాకు తాపిదు పా నువ్వు ఫస్ట్.
ఏడికిరా వచ్చేది? పని చేయండి తాగిపిస్తాను రా. ఆ ఊరాలు మొత్తం పెడితేనే తాగిపిస్తా, లేకపోతే తాగిపియా.
నారాయణ మంచిగా ఉండదు ఇట్లా మాట్లాడితే చెప్తున్నా. పని చేసాక చేసేయాలి అది ఇది అంటే మళ్ళీ ఇప్పుడు పని చేసినాక ఇట్లా అంటున్నానే. చల్ ఇదేనా పద్ధతిని రీతి గిరిగా ఇదేనా?
దవడ పండు చంపుతా బాడకావేమనుకుంటున్నావు కానీ ఏంద్రా నా రీతి వాయిస్తున్నావు నువ్వు? ఊరం మొత్తం పెడితేనే మందు, లేకపోతే లేదు.
ఏ పోరయ్యా, ఆ వరం మొత్తం పెట్టిరా పోరి, తాగుపిస్తాడు కానీ సగం సగం పని. అడు.
మంచిగానే ఊరు.
నారాయణ ఇది కరెక్ట్ కాదే, నువ్వు మమ్మల్ని ఉరాలు తీయరమ్మన్నావు, ఉరాలు పెట్టి రమ్మలే. ఆ పైసలు ఏంది మేమన్నా పోయి తాగుతాం.
ఏంది పైసలు ఇచ్చేది? పైసలు లేవేం లేవు, పని మొత్తం చేస్తానే పైసలు ఇస్తా, లేకుంటే ఇంచలు వీకుర్రి.
అంతే.
అలా మాట్లాడతారు.
చూసినావరా వీళ్ళ మాట తీరు, పని చేయకముందుకు ఒక తీరు ఉంది, పని చేసినాక ఒక తీరు ఉంది. వీళ్ళు కావాలని చేస్తుర్రా.
అవునరా, కావాలనే చేస్తాను. ఇప్పుడు ఏంది
ఏందో నేను రాగి అని మాట్లాడుతున్నావు, మర్యాది.
మీకు మర్యాద ఇచ్చేది ఏంటిదిరా? మొన్న ఏం చేసిర్రు మీరు? నా మొగనికి నాకు స్విచ్ పెట్టి లొల్లి పెట్టించి నాతో కొట్టారా నా మొగని? అప్పుడే మర్చిపోయినా అనుకున్నావా? లేంది పుట్టించి.
అదిరా సంగతి సుదర్శన్, మొన్న మనం వీళ్ళిద్దరికి పంచాయతీ పెట్టించినామని ఆడ పని చేయించుకోరు, ఇక్కడ దావతిస్తాను ఇస్తలేరు.
అవునరా, మీరు మా మధ్యలో చిచ్చు పెట్టిరనే పని చేయించుకున్నాం దావతీయం. ఏం బిక్తారా?
ఏం బిక్తారు రానా? పని చేయించుకునేటప్పుడేమో కమ్మగా చేయించుకుర్రు, ఇప్పుడేమో ఏం బీక్తారా ఏందిరా అని మాట్లాడుతుర్రు. మీ దగ్గర ఎట్లేనో నాకు మా ఎరికే అట్నే చేస్తా కానీ. సుదర్శన్ చెప్పదాంరా ఇలా పని.
ఏం చెప్తారా మీరు? ఏం శాత కాదు మీకు, అందరి మధ్యలో స్విచ్లు పెట్టించుకుంటే తిరుగుడే పని. పోనాడు ఏం చేయాలి?
పోతాం, మీ పని ఏడు ఎట్లా అయిపోయినా మాకు ఎరికే, అట్నే చెప్తాం చూడుర్రి.
ఓ నువ్వు చెప్తావు ఇక మేము చూస్తాం. పోనాడు
ఇటారా నువ్వు రాగి మంచి మాట్లాడుతూ నేను చెప్తున్నా.
ఏ పీక్రా
ఏం చేయాలి మీకు నువ్వు ఫస్ట్ చేస్తావు, నువ్వు
మీ పని చేస్తా కానీ ఎప్పుడు
చేసిన పోయిగా
చేస్తావు, మేము చూస్తాం.
పొద్దున్న దాకా పని చేయించుకొని దావత్ ఇయ్యరు, పైసలు అన్నీ ఇయ్యరు, అనుభవిస్తారు పోర్రి.
పీకుర్రా పీకురి సౌటగల్లారా.
చూస్తారట సంగతి. పని అయితే అయిపోయింది మంచిగా. ఇంకా పొద్దు కూడా ఉన్నది కదా, మంచిగా బాయకాడకుండా చికెన్ చేసుకొని తిందామా?
మంచి పని నిజంగా చేసుకుందాం.
తీసుకురాపో మరి, ఇంత చికెన్ తీసుకురాపో.
సరే.
ఎంతసేపే కలుపుడు, కట్టెలన్నీ కాలిపోతున్నాయి.
ఉప్పు మసాలా అంతా కలగలవద్దా?
దబ్బున కలుపు.
అరే మనకు అది ఆపిస్తా అని చెప్పి పని చేయించుకొని ఎలగొట్టిరు కదా మనల్ని. వాళ్ళేమో మంచిగా కుండ చికెన్ వండుకుంటుర్రా. అరే వాళ్ళ కుండ చికెన్ తెరులు తెరులు చేయాలరా.
నీ యొక్క మామిడికొచ్చే నువ్వు దింపో. గడ బావి పండు నిమ్మ చెట్టు ఉండేగా, నిమ్మకాయలు తెస్తా, పిండుకొని తినమనుకో మస్తు టేస్ట్ ఉంటుంది.
కరెక్ట్గానే మరి బాయ్ ఎటో డేంజర్ ఉంటుంది, అలా పడదిక్క మరి.
సరే తినే మా చూసుకుంటా కానీ.
నిమ్మలంగా తెంపుకరా.
ఇగో నువ్వు దించినాక ఎటన్నా పోయావు, కుక్కలు తింటాయి. సరేనా?
నేనేడు పోతా, ఇన్నే ఉంటా పో.
సరే.
అరే ఆయన నిమ్మకాయలకు పోయి 10 నిమిషాలు అవుతుందిరా. మనం ప్లాన్ చేసినట్టు ఆమె డైవర్ట్ చేసి మనం కుండ చికెన్ ఎత్తుకోదాం పారా. వదినే, ఓ వదినే,
ఏంది మీరు గిడికి ఎందుకు వచ్చారు?
అన్న బాయిల పడ్డాడు వదినే, కీకలు పెడతాడు.
ఏంది బయట పడ్డా గట్లన్నా?
బాయిల పడ్డాడు పడ్డాడు. ఏమో వదినే, మేము అటు పోతుంటే కీకలు పెడతా ఉండు.
అయ్యో నేను ఆడికి చెప్తానే ఉన్నా మంచిగా పో మంచిగా అని.
అమ్మ 1000 రూపాయలు దాకున్నాయి, తానికి కూడా పైసలు సెట్టు.
అమ్మా నిమ్మకాయలు వండుకొని తింటే వేరే లెవెల్ ఉంటుంది.
అయ్యో ఎంత పని చేసినావయ్యా.
ఏమైంది ఏడుకురుతున్నావు ఆగమాగం?
ఏంది నువ్వు బయట పడలే?
నేనెందుకు బాయిల పడినే? ఎవడు నీకు చెప్పినాడు?
ఇంకెవరు? ఆ సన్నిగాడు సుదర్శన్ గాడు.
నేను బాయిల పడ్డాన్ని నిన్ను ఇటు పంపించినట్టే ఆడ కుండ చికెన్ ఉందా ఎత్తుకపోయిరే.
అయ్యో అయ్యో
అయ్యో ఏదే కుండ చికెను?
ఇంకెక్కడ కుండ చికెను ఎత్తుకుపోయినట్టున్నారు వీళ్ళు.
దొంగ పడకావులు ఎంత పని చేసిరే.
కిలో చికెను అమ్మో వాళ్ళ దినాలకు పెట్టుకున్నారు.
అయ్యో వీళ్ళు 1000 రూపాయలు నేను 1000 రూపాయలు కూడా ఆడుకోపోయారు. అయ్యో
1000 రూపాయలు కూడా తీసుకుపోయిరా?
అయ్యో, ఎంత పని చేసిరా దొంగ పడకారు. గాలి చెప్తే నువ్వెట్లా మేమే నోటి దాకా వచ్చే కుడు కుక్కల పాలు చేసినట్టు చేసినావు కానీ జరసేపట్ల.
నేనేం చేయాలి మరి, నమ్మినా నేను. పాయే గిటెంకిలు పోయేటన్నా చూద్దాం ఉన్నారు.
వాళ్ళు ఎత్తుకపోయి గీనే ఉంటారు, ఇంకా ఎత్తుకపోయిరేమో. అయినా సరే చూద్దాం అది ఎంత పని చేసిర్రా.
ఆడు బుత్తంత అన్న పెడతారు.